నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పింఛన్ల పెంపు కార్యక్రమం చేస్తున్నాం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అట్టహాసంగా ఆ ప్రారంభోత్సవాన్ని అయితే బాగా చేసుకున్నారు. వాళ్ళు జనాల్లోకి వెళ్ళే విధంగా ప్రచారకాంక్ష పిచ్చితోటి బాగా పూర్తి స్థాయిలో అది ఎట్లయితేనే జనాల దగ్గరికి అయితే ఏడు వేల రూపాయలు మేము ఇస్తున్నాం ఇస్తున్నాం అని ప్రచారం అయితే జనాల్లోకి వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు సక్సెస్ అయితే తీసుకున్నారు దాంట్లో. కానీ ఆ దాని చాటున వాళ్ళు చేసిన అరాచకాలు మాత్రం దారుణ దారుణమైన విషయం. ఉదాహరణకి వికలాంగులకి వాళ్ళు పన్నెండు వేలు వస్తుంది అది ఇది అనుకున్నారు. మాకు కూడా ఏప్రిల్ నుంచి ఎంత అయితే పెంచారో అంత కల్పిస్తారేమో అనుకున్నారు. వాళ్ళు ఏం ఇవ్వలే. వికలాంగులకు ఒక ఆరు వేలు, ఆ తర్వాత కొంతమందికి అమరావతి ప్రాంతంలో ఏదైతే ఇళ్ళు లేని వాళ్ళకి పేదలకు ఐదు వేలు అవి అట్లాగే ఉంచారంట, అవి పెంచలేదంటే. అయితే నెల నెల పింఛన్లు అన్నీ పెంచుతారేమో వాళ్ళు ఆలోచించిన వాళ్ళందరికీ షాక్. కేవలం ఒక ముసలి వాళ్ళకి మాత్రం పెంచిచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు దీని చాటున అరాచకం ఏంటి ఐదని చూస్తే ఒక్కసారిగా ఈ పెంచి ఈ పెంచిన పింఛన్ కార్యక్రమాన్ని రాజకీయ కోణంలోకి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తీసుకెళ్ళింది. దీంట్లోకి గతంలో వాలంటీర్లు వెళ్ళి ఇంటికి గుట్టు చప్పుడు కాకుండా పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ పింఛన్ అర్హులు గౌరవప్రదంగా వాళ్ళ ఇంటికి తీసుకుపోయి ఇచ్చేవాళ్ళు, అమ్మా ఇది మీకు దక్కాల్సిందే అది ఇది అని చెప్పి. నిన్న కొన్ని కొన్ని ఏరియాలో డబ్బులు లంచంగా ఐదు వందల రూపాయలు తీసుకున్నారు కొంతమంది అధికారులు ముసలి వాళ్ళ దగ్గర నుంచి. తర్వాత కొన్ని ఏరియాల్లో మొత్తం ఒకే చోటికి పిలిపించి పింఛన్లు ఇవ్వటం అనే కార్యక్రమాన్ని చేశారు నిన్న. ఆ తర్వాత పూర్తి స్థాయిలో ఇంకొన్ని ఏరియాల్లో ఒక ఫోటో నేను తమ్నైల్ మేము పెడుతున్నాను. ఆ ఫోటో చూసాక నాకు చాలా బాధ కలిగింది. ఒక పెద్దావిడ పింఛన్ అర్హురాలైన ఆ పెద్దావిడ్ని కింద కూర్చోబెట్టారు. వయసులో ఉన్న ఒక మహిళ, నాకు తెలిసి ఆ మహిళకి తక్కువ వయసు ఉంటుంది, ఆ పెద్దవారితో పోలిస్తే చాలా తక్కువ వయసు ఉంటుంది. ఆమెనేమో కుర్చీలో కూర్చోపెట్టారు. మిగిలిన వాళ్ళందరూ ఆమె చుట్టూ దండయాత్రలాగా. నా నాకు అనిపించింది ఆ ఫోటో చూశాక చంద్రబాబు నాయుడు గారైనా కానీ, అంత కఠిన హృదయుడిగా భావించే చంద్రబాబు నాయుడు గారైనా కానీ ఆ ఫోటో చూసి చలించకపోతాడు ఖచ్చితంగా. అయ్యో ఆమెనేంట్రా నాయన కింద కూర్చోబెట్టారు, మోకాళ్ళు ఏమన్నా వంగుతాయి ఆమెకి, లేకపోతే ఆమె వికలాంగురాలా? అసలు ఆ వయసులో మనం పింఛను ఎందుకు ఇస్తున్నాం? వాళ్ళు ఏ పని చేసుకోలేరు కానీ కదా మనం ఇస్తుంది వాళ్ళు పింఛను. గౌరవంగా వాళ్ళు బతకాలి, ఇంట్లో వాళ్ళు ధైర్యంగా వాళ్ళకి అన్నం పెట్టాలి అని ఆ ఉద్దేశంతోనే కదా ప్రభుత్వం వారు పింఛను ఇస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆ ఫోటో మీకు వైరల్ అయ్యి విచ్చలవిడిగా నెట్టింట్లో మంచి వైరల్ అవుతా ఉంది, మీకు ఖచ్చితంగా ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. ఎవరైనా మహిళని కింద కూర్చోబెట్టి చుట్టూ జనాలు వెళ్ళి కుర్చీలో ఒకరిని కూర్చోబెడతారంటే ఆ మహిళని కింద కూర్చోబెట్టాల్సిన అవసరం ఏంది? వెళ్ళి ఆమెకు అంత దారుణంగా రాజకీయ నాయకులు అందరూ కలిసి పింఛను ఇవ్వాల్సినంత అవసరం ఉంది? ఇవ్వాలి అనుకుంటే గౌరవంగా అందరి కింద కూర్చొని అమ్మా ఇదమ్మా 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 అని ఆమెకు అర్థమైతే చెప్పి పింఛను ఇచ్చి రావచ్చు కదా. అది దారుణమైన ఘటన కాదా? చలించుకుపోతున్నారండి. ఆ ఫోటో చూసి చాలా బాధ కలుగుతున్నారు. నాకు తెలిసి ఈ ఫోటో చంద్రబాబు నాయుడు గారు లేకపోతే లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు చూసినా కూడా వాళ్ళైనా దీని మీద స్పందిస్తారా అన్నంత బాధ కలుగుతుంది ఆ ఫోటో చూసి. ఇంకొక ఫోటో బెడ్ మేము పడుకుంటే వీళ్ళందరూ వెళ్ళి ఎవరో ఒకరు వెళ్ళి ఇస్తే గౌరవం బాగుండేది. అందరు వెళ్ళి మీకు మేము ఇస్తున్నాం, నీ బతుకు తెరువు ఇది, నువ్వు ఇంతే చచ్చిపో అన్నట్టు ఆ ఫోటో ఉంది. బహుశా ఈ ధోరణి అనేది మంచిది కాదు. చంద్రబాబు నాయుడు గారు ఆత్మగౌరవంతో బతికిస్తున్నాం వాళ్ళని అని చెప్పి మనం చెప్తున్నాం. ముసలి వాళ్ళు మీరు ఆత్మగౌరవంతో బతకండి, మీ అన్నలాగా మీ తమ్ముళ్ళలాగా మీ మీకు నేను సాయం చేస్తానని ప్రతి ముఖ్యమంత్రి వచ్చి వాళ్ళకి సాయం చేస్తున్నారు, కొడుకులాగా చేస్తాను ఇది అని చెప్పి. అటువంటి వాళ్ళకి మనం సాయం చేస్తున్న పేరిట రాజకీయం చేసి పూర్తి స్థాయిలో ఈ పింఛన్లని ప్రతి దగ్గరికి వెళ్ళి మనం ఏదో భిక్షం వేస్తున్నట్టు వాళ్ళ చుట్టూ జనాలను చేర్చి ఇట్లా చేస్తే హుందాతనం అనిపించదు సార్. అది చంద్రబాబు నాయుడు గారు మీరు దీని మీద ఆలోచించండి ఖచ్చితంగా, అంతే కదా. దీన్ని రాజకీయాలని దూరం చేయాల్సిందే. పింఛన్ అనేది ఆత్మగౌరవంతో బతకడానికి ఇస్తున్నాం మనం, విసిరేయట్లేదు వాళ్ళకి. నాకైతే అది కరెక్ట్ అనిపించలే. దయచేసి మీ ప్రభుత్వ పెద్దలు ఎవరైనా కానీ వీడియో ఎవరైనా చూసినా కూడా ఈ ఆలోచన మార్చుకుంటే బాగుంది. మీరు ముసలి వాళ్ళు రేపు పొద్దున వాళ్ళకి ఇంకొక రూపాయి ఎవరు ఇస్తామని, రేపు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఐదు వేలు ఇస్తామని వాళ్ళు అటు వేస్తారేమో ఓటు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేలు మూడు వేలు ఐదు వందలు అలా ఆ ఉద్దేశంలో అక్కడ అదిగా ఆ ఒక్క పథకాన్ని పెంచి మిగిలిన ఏదైనా నార్మలైజ్ చేసిన ఇంత ఉండేది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేలు, తర్వాత చివరిలో ఎప్పుడు ఐదు వందలు ఐదు వందలు అన్నారు. మీరు నాలుగు వేలు ఒకేసారి స్ట్రాటజిక్గా మూడు వేలు కూడా కల్పిస్తాను, మీకు అక్కడ మారిపోయింది స్ట్రాటజీ. అది మేబీ రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మళ్ళీ నేను పెంచుకుంటూ పోతాను ఒక ఐదు వేలు లేకపోతే ఆరు వేలు నేను చేస్తానంటే సక్సెస్ అయినట్టే. జగన్మోహన్ రెడ్డి గారు ఏమైంది, రెండు వేల పంతొమ్మిదిలో మీరు రెండు వేలు పెంచారు, ఆయన జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేలు పెంచుకుంటూ పోతాను సక్సెస్ అయ్యాడు. ఆడేమున్నాడు?